Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోనిలో ఉగాది దగాది అంటూ సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగిన వాలంటీర్స్. ఈ కార్యక్రమంలో వాలంటీర్లు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి నమ్మి ఓటేసి గెలిపించాము. ఐదు వేల నుంచి పదివేలకు మా వేతనం పెంచుతామని చెప్పి ఇప్పటి వరకు మా ఊసే లేదు. అలాగే ఈ నిరసన.
మిత్రులందరికీ కూడా మేము మేము ఈరోజు ఆదోనిలో వాలంటీర్ కి సంబంధించిన నిరసన కార్యక్రమం అనేది చేశాము. నా పేరు అనురాధ. మేము పదో వార్డు సచివాలయం నుంచి మాట్లాడుతున్నాము. మాకు ఈ ప్రోగ్రాం ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఉగాది దగాది. లాస్ట్ లాస్ట్ ఇయర్ ఉగాది రోజున వాలంటీర్లకి తీపి కబురు అన్నారు. వాలంటీర్ కి తీపి కబురు అంటే రెండు లక్షల అరవై వేల మందికి తీపి కబురు అందుతుందని చెప్పేసి చాలా వరకు ప్రతి ఒక్కరు కూడా ఆశించారు. ఎందుకంటే ఐదు కాదు పదివేలు ఇస్తారని చెప్పి ఆ ఉద్దేశంతో ఆశించినారు. కానీ ఒక్కసారిగా అందరూ నమ్మి మా మాకు మంచి చేస్తారని చెప్పేసి రెండు లక్షల అరవై వేల మందికి ఒక్కొక్క ఇంట్లో నాలుగు ఓట్లు చొప్పున పది లక్షల దాకా వస్తాయి ఓట్లు. అలా వేసి నమ్మి మేము ఓట్లు వేసినందుకు మాకు ఈరోజు కడుపు అయితే ఖచ్చితంగా కాల్చినారండి. ఇదైతే నిజం. మేము ఆకలితోనే ఉన్నాం, కానీ బాగా సంతోషంగా అయితే లేము. కానీ లాస్ట్ టైం ఏం చెప్పారు, ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్ నుంచి ఆగస్టు వరకు డోల బాల వీరాంజనేయులు ఆయన ఏమన్నారు, మేము మీ ఉద్యోగాలు తీసేయలేదు, మిమ్మల్ని ఉంచాం. ఎవరు చెప్పారు? రెండు వేల ఇరవై మూడున ఆగస్టు రెండో తేదీ ఆయన వీడియో రిలీజ్ చేశారు. ఇప్పటికీ ఉంది నా దగ్గర ఆ వీడియో, నేను చూపిస్తా.
నుంచి ఇప్పటి వరకు వాలంటీర్లకి రెన్యువల్ చేయాలి జగన్మోహన్ రెడ్డి. తన సైన్యం నా వాళ్ళు వచ్చారు అని చెప్పుకున్నటువంటి మీరు మీ వాలంటీర్లకు రెన్యువల్ చేయాలి. ఆ రెన్యువల్ మేము చేయబోతున్నాం. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి ఇరవై నాలుగు ఆగస్టు వరకు కూడా వీళ్ళకి రెన్యువల్ లేకుండా ఉద్యోగాలు చేస్తున్నారు. అదొక పెద్ద మోసం. అందుకే జీతాలు లాగినాయి, మేము ఇస్తాం. విధుల్లోనే ఉన్నారు, మేము తీసేయలేదే. వాలంటీర్ల విధులు మేము ఎప్పుడు తొలగించలేదు, మేము తొలగించలా. చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి పాప పుణ్యమే జీతాలు రాలేదు, ఇస్తాం. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండి ఇప్పటి వరకు వాలంటీర్లకి రెన్యువల్ లేకుండా కొనసాగుతున్నారు. మేము రెన్యువల్ చేయబోతున్నాం, రాటిఫికేషన్ చేయబోతున్నాం. అదే ఆయన కూడా చిత్తశుద్ధి. ముప్పై ఏళ్ళు అనుకున్నాడు, ఏమనుకున్నాడు.
కారణం కాకోకున్నట్టుగా ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళా మొన్న అసెంబ్లీలో జరిగింది ఏమని, రెండు వేల ఇరవై మూడు రెన్యువల్ కాలేదు, మేము రెన్యువల్ చేయలేదు. ఆయనే చెప్పారు ఏమని, రెన్యువల్ చేయలేదు మేము చేస్తాము అన్నారు. చేయలేదు చేస్తామన్న వాళ్ళు ఈరోజు మాట మారిస్తే ఎలా అండి? పుట్టని బిడ్డకు పేరు ఎలా పెట్టాలి అన్నారు. పుట్టలేదు అంటే ఆ రోజే చెప్పాల్సిందే కదండి, ఆగస్ట్ రెండో తేదీ. వాళ్ళు చేయలేదు మేము చేస్తాము అన్నప్పుడు బిడ్డకు పేరు ఎలా పెట్టాలని అని చెప్పడానికి కూడా నోరు ఎలా వస్తుందండి? కానీ మేము పిల్లలం, మమ్మల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వానికి అయితే ఉంది.
మేము ఎవరి మీద ఎవరికి ఎవరికి పని చేయలేదు, మేము ప్రజలకే పని చేసినాం. ఏ కార్యకర్తలకి చేయలేదు, ఎవరికి చేయలే. కావలిస్తే ఈ మీడియా వాళ్ళు, ఇదే మీడియా వాళ్ళే ప్రతి ఏరియాకి వెళ్ళేసి ఒకసారి సెర్చ్ చేయండి, ప్రభుత్వానికి పనిచేశారా లేకపోతే ప్రజలకి పనిచేశారా లేకపోతే కార్యకర్తలకి పనిచేశారా అని. అంతేగాని మేము ప్రజలకే పనిచేస్తాం. మేము ప్రభుత్వ సేవలే, ఏ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ సేవలు చేస్తాం, ఈ గవర్నమెంట్ వస్తే ఈ గవర్నమెంట్ సేవలు చేస్తాం. ఎవరు వచ్చినా ఎవరు సేవలు చేయాలంటే వాళ్ళ సేవలు చేస్తాం మేము. అంతేగాని అనుకోకుండా ఇట్లా మీరు విధుల్లోనే లేరు, అసలు వాళ్ళు పని చేయట్లేదు, మేము జీతాలు ఇవ్వట్లేదు అనడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక్కసారి ఆలోచించండి. మేము మా బాధలు చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఈ ఐదు వేలకు పని చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా డిగ్రీలు ఉన్నాయి, పీజీలు ఉన్నాయి, ఇంటర్మీడియట్లు ఉన్నాయి. ఇంత చదువులు చదివి కేవలం ఐదు వేలకే పని చేస్తున్నారంటే ఎందుకు చేస్తున్నారు? నిరుద్యోగత సమస్య అనేది చాలా ఎక్కువ ఉంది, దాని వల్లనే చేస్తున్నారు ఈ ఐదు వేలకు పని. లేదంటే వాళ్ళకి ఏమైనా వేరే పనులు చేస్తారా అండి? ఈ పది నెలల కాలంలో ఒక జాబ్ నోటిఫికేషన్ లేదండి. అసలు జాబ్ నోటిఫికేషన్ లేకపోతే ఎట్లా చదువుతారండి చెప్పండి? అసలుకి ఉద్యోగాలే లేవు, ఉన్న ఉద్యోగాలు పోతే ఇంకెట్లా బతకాలా? మనుషుల్ని తిని బతకాలనా ఏం మేము? కాబట్టి ఒక్కసారి సీఎం చంద్రబాబు నాయుడు గారు, మీరు పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఇదే ఉగాది రోజు మీకు వాలంటీర్లకి ఐదు వేలు కాదు పదివేలు ఇస్తారన్నారు. రేపు కూడా రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ రోజు మీరు పదివేలు ఇస్తున్నాను అని శుభవార్త చెప్తారని ధన్యవాదాలు మీకు నమస్కారం చేస్తున్నానండి చంద్రబాబు నాయుడు గారు. ఇది ఒక్కటి ఆదుకోండి, ఈ విషయం గురించి మాత్రం తప్పకుండా వారే వాలంటీర్లకి న్యాయం చేయండి. నా పేరు అనురాధ. మేము పదో వార్డు సచివాలయం నుంచి వాలంటీర్ అండి. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి నేను విధుల్ని నిర్వహిస్తున్నాను. నేను ఇంకా రిజైన్ కూడా చేయలేదు.
మరియు మన వాలంటీర్లకి స్వాగతం. ఆ, ఈరోజు ఆ, రాష్ట్ర వార్డు వాలంటరీ అసోసియేషన్ తరఫున షేక్ హుమాయూన్ బాషా గారి పిలుపు మేరకు ఉగాది వాలంటీర్స్కి దగాది అనేది నినాదంతో ఈ కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా చేసే చేయబడుతున్నది. దాంట్లో భాగంగా మన ఆదోనిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనము ఈ ప్రోగ్రామ్ని నిరాసనని తెలుపుతున్నాము. మా డిమాండ్లు ఏమంటే, గత తొమ్మిది నెలల నుంచి బకాయిలు వాలంటీర్స్లకి చెల్లించడం లేదు. ఆ బకాయిలు తొందరగా చెల్లించాలని మేము కోరుతున్నాము. ఇంకోటి, మాకు విధి ఆ, విధుల్లో ఇంతవరకు ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలలు అయిన తర్వాత కూడా మాకు ఈ విధుల నుంచి ఆ, పక్కన పెట్టినారు. తొందరగా మాకు విధుల్లో తీసుకోవాలని మేము కోరుతున్నాము. ఇంకోటి ఏమంటే, దాంట్లో రాజీనామాలు చేసిన వారికి బలవంతంగా రాజీనామాలు వారి పరిగణన తీసుకొని ఈ వాలంటీర్స్ అందరికీ రెండు లక్షల అరవై వేల మందికి మనము రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉద్యోగ భద్రత కల్పించిన కల్పించాలని ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్ ముందర హామీ ఇచ్చింది, మీకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని, ఆ పదివేలు మాకి గౌరవవేతనం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి ఏమంటే మన నారా డోలా బాలాంజనేయ గారు గారు మన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది, ఆ శాసన మండలిలో, ఏమని ఆ పుట్టలేని పిల్లకి పేరు ఎట్లా పెట్టాలని. అయ్యా మేము పుట్టినాము, ఐదు సంవత్సరం అయింది, ఇది ఆరో సంవత్సరము, మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి రెన్యువల్ లేకుంటే మీరు రెన్యువల్ చేసి మాకి ఆదుకోవాలని మేము కోరుతున్నాము. అట్లే నా సీఎం చంద్రబాబు నాయుడు గారికి మరి నా పవన్ కళ్యాణ్ గారికి ఎట్లా పెట్టాలని మీరు చెప్పినారు, అది సీఎం గారికి తెలీదా? హామీ ఇచ్చేటప్పుడు వీళ్ళు హామీ ఇచ్చినారు కదా, ఏది ఐదు వేలు ఇచ్చినా కాదు మీకు సరిపోదు, పదివేలు ఇస్తాము, మీ ఉద్యోగాలు కొనసాగిస్తాము అని మీరు చెప్పినారు కదా, మేనిఫెస్టోలో ఇచ్చినారు కదా, అప్పుడు మీకు తెలీదా? మంత్రి గారు మీకు తెలీదా? మీ సీఎం గారే చెప్పినారు కదా, మీ సీఎం గారికి తెలివి లేకున్నట్టు మీరు ఇచ్చినారా? మీకు అది నాలెడ్జ్ లో లేదా? మీరు కూడా ఒక మంత్రిగా, మన వాలంటరీ మంత్రిగా మీరు ఉన్నారు కదా, దయచేసి మాకు పదివేలు ఇవ్వాలని మేము కోరుతున్నాము. ఒకవేళ జీవో లేకుంటే కూడా ప్రతి కాంట్రాక్ట్ ఉద్యోగాలు కానీ మరి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కానీ కూడా జీవో ఇస్తారు, మనకు కూడా జీవో ఇవ్వండి. ఎవరైతే మీకు వద్దంటున్నారో వాళ్ళ పేర్లు మాకు చెప్పండి, మేము వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తాము, అయ్యా మాకు మా ఉద్యోగాలు మాకు ఇప్పియండి, మేము చిన్న ఉద్యోగాలని అది ఒక పార్టీకి సంబంధించి వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళని చెప్పి మనకి రాజకీయంగా మాకు మబ్బు పెడుతున్నారు, మాకు సంబంధమే లేదు. మన రాష్ట్ర అధ్యక్షులు కానీ, వాలంటీర్ అధ్యక్షులు కానీ, డిస్టిక్ అధ్యక్షులు కానీ, ఏ ఒక్క అధ్యక్షులు అయినా కానీ, ఒక వాలంటీర్ అయినా కానీ మీరు చెప్పింటే మేము వైసీపీ వాళ్ళు అని, వైసీపీ ప్రభుత్వంలో మాకు ఉద్యోగాలు వచ్చినాయి కానీ మేము వైసీపీకి ఎటువంటి మాకు పార్టీకి సంబంధం లేదనేది మీ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. మీ మీ డిమాండ్ మీడియా ముఖంగా ఏం చేస్తున్నామంటే, ఒకవేళ మీకు ఏమైనా అట్లా డౌట్లు ఉంటే ఎవరైనా అట్లా చేసి ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకొని వాళ్ళకి పక్కన పెట్టి ఈ వా వాలంటరీ వ్యవస్థని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు వాలంటీర్ అందరికీ, మన మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు Nisar Ahmed, state working committee member, జిల్లా కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు. Thank you. జై.